ఇటు సైడ్ టాయిలెట్ వేయకూడదు యాక్చువల్గా. సో దీనివల్ల ఏం జరుగుతుంది అంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఇట్లా ఈస్ట్ ఎంట్రన్స్ ఉండగా తీరా భారీ నష్టాలకు గురవుతున్నారు. అది లాంగ్ రన్లో కనిపిస్తుంటుంది. చూస్తున్నాము, ఇది ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి వస్తున్నాము. ఇది కిచెన్ ఇటు సైడు. దీంట్లో వచ్చేసరికి main bedroom. Okay, main bedroom నుంచి మళ్ళీ ఇటు వస్తే టాయిలెట్, తర్వాత ఇక్కడ వచ్చేవరకు చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. అయితే నేను చాలామంది కూడా ఇది కోరుకుంటున్నారు, నాకు ఇక్కడికి వచ్చేవరకు ఇది మెయిన్ ఎంట్రన్స్ కింద వస్తుంది. తర్వాత ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూము, ఇటు టాయిలెట్, ఇటు వచ్చేసి మెయిన్ బెడ్రూము, ఇటు మళ్ళీ కిచెన్ వస్తుంది. సో నేను అంటాను ఏంటంటే ఇట్లా ఇవ్వడం అనేది నేను ఇవ్వడానికి ఇష్టపడను. సో ఇలాంటి బెడ్రూము ఉంటే ఏమవుతుంది అని చూద్దాం ఒకసారి. చూడండి, ఇట్లా వెళ్ళగానే ఏమవుతుందంటే మనకి నార్త్ ఈస్ట్ డోర్ ఉండదు కాబట్టి ఇక్కడ బరువులు పెడతారు. ప్లస్ ఏం జరిగింది, ఇక్కడ బెడ్ ఎక్కడ వేసినారు, నార్త్ బ్లాక్ చేసి బెడ్ వేసినారు. సో తర్వాత ఇక్కడ మనకు వస్తువులు వేశారు. ఇంకొక మిస్టేక్ ఏంటంటే ఇక్కడ నైరుతిలో టాయిలెట్ వేశారు. ఇటు సైడ్ టాయిలెట్ వేయకూడదు యాక్చువల్గా. సో దీనివల్ల ఏం జరుగుతుంది అంటే కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అయ్యి ఇబ్బంది పడతారనమాట. సో ఎలాంటి ఇబ్బంది అంటే ఆల్మోస్ట్ కొన్నిసార్లు మేజర్గా కూడా నష్టం జరగవచ్చు, అర్థమైందా? కాబట్టి ఇట్లాంటి నష్టాలు జరగొద్దు అనేది నా యొక్క కోరిక అనమాట. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, ఇట్లా ఈస్ట్ ఎంట్రన్స్ ఉండగా ఇది ఉంది, వీళ్ళు క్లోజ్ చేసి ఎంతసేపు ఇల్లు ఇక్కడ 20 సంవత్సరాలైంది వచ్చి నుంచి కూడా ఇది బంద్ చేసి ఇది నడిపించారనమాట. సో అంటే పాజిటివ్ ఎనర్జీ ఉండగా కూడా వీళ్ళు నెగటివ్ అనేది వాడుకున్నారు. ఇందాక నేను వచ్చిన తర్వాత అది ఓపెన్ చేశాను. ఇప్పుడు ఇలా చూశారు కదా, ఇదే ఎంట్రన్స్ అక్కడ ఉంటే ఏమైతుందో చూద్దాం. ఓకే, రైట్. ఇప్పుడు ఇటు నుంచి ఇప్పుడు ఒక్కసారి దీన్ని వితౌట్ లైట్స్ చూద్దాం. ఇప్పుడు లైట్ లేదు కదా, చూడండి ఎలా ఉందో ఎంట్రన్స్. లైటింగ్ లేదు అంటే లైట్స్ ఆఫ్ చేసి చూస్తున్నాము. ఈ రూమ్ పవర్ పోయింది అనుకో, మనిషి ఇంట్లోనే ఉండాలి ఎంతసేపు. ఎలా ఉంటుంది రూమ్, ఎంత చీకటిగా ఉంది కదా. సో పవర్ పోతే కూడా అలా ఉంటుందన్నమాట. సో దీన్ని మనం ఈస్ట్ ఓపెన్ చేసినప్పుడు ఈ రూమ్లో ఎనర్జీ ఎట్లా ఉంటుందో తెలుసుకుందాం. ఇప్పుడు ఈ రూమ్లో నుంచి మనం ఒకవేళ దీన్నే కనుక ఇది మెయిన్ ఎంట్రన్స్, ఈస్ట్ ఓపెన్ చేస్తే, ఈ డోర్ ఓపెన్ చేసినప్పుడు దీంట్లో ఉండే ఎనర్జీ చూద్దాం.
ఇప్పుడు నాకు లైట్స్ ఆఫ్ చేసి ఉన్నాయి, చూసారు కదా. లైట్స్ ఆఫ్ చేసినప్పుడు ఇందులో లైటింగ్ ఉంది, ఇది అన్నమాట. అంటే మనము ఈ సౌత్ ఎంట్రన్స్ ఉన్నప్పుడు జరిగే నష్టం భారీగా ఉంటుంది. ఈస్ట్ ఎంట్రన్స్ ఉన్నప్పుడు చూడండి ఎంత లైటింగ్, when current లేకపోయినా కూడా మనకు లైటింగ్ ఇంట్లోకి వస్తుంది అన్నట్టు. సో ఇంత పాజిటివ్ ఉన్న ఎన్విరాన్మెంట్ను వీళ్ళు నెగిటివ్ చేస్తున్నారు. దీంతో చూడండి ఎంత బాగా అనిపిస్తుంది ఇక్కడ నుంచి, అర్థమైందా? సో ఇది చాలా పవర్ఫుల్ అన్నమాట. ఇంత పవర్ఫుల్ ఉన్నదాన్ని కూడా వదులుకొని చాలామంది ఏం చేస్తారు, అటు నాకు హాల్లో నుంచి బెడ్రూమ్ కనిపించకూడదు అని చెప్పేసి అటు నుంచి ఎంట్రన్స్ పెట్టుకొని తీరా భారీ నష్టాలకు గురవుతున్నారు. అది లాంగ్ రన్లో కనిపిస్తుంటుంది. సో ఇలాంటి చూసిన తర్వాత ఇంకా అలాంటి తప్పు చేయరనమాట. ఇప్పుడు నన్ను చాలామంది అటు నుంచి కావాలి డోరు, బెడ్రూమ్ డోరు అటు నుంచి కావాలంటే అటు నుంచి పెట్టుకుంటే ఇటు నుంచి ఎంత నష్టం జరుగుతుందో చూడండి. ఇంత పాజిటివ్ ఎనర్జీని కూడా వీరు వాడుకోలేరు అనమాట. సో కాబట్టి anjaneya vastu నిరంతరంగా ప్రాక్టికల్గా వెళ్తున్నామండి మేము. ప్రతిదీ కూడా ప్రాక్టికల్గా చూసుకొని చాలా కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తుంటాయి. సో నేను ఏ ఇచ్చిన ప్లాన్లో కూడా అటు ఎంట్రన్స్ ఇవ్వకుండా ట్రై చేస్తుంటా, ప్రయత్నిస్తుంటాం. కానీ మీకు అనుభవం లేదు కాబట్టి మేము చెప్పింది వింటే 100% మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. సో అందుకే సలహాలు సూచనలు చాలా అవసరం. వీళ్ళు కూడా చాలా రోజుల తర్వాత మనం కన్సల్ట్ అవ్వడం జరిగింది. సో అక్కడ ఉన్న మిస్టేక్స్ చెప్తే వాళ్ళు సరే మేము ఒక 5 years బ్యాకే రావాల్సింది అనే ఆలోచనలో ఉన్నారు. సో ఇలాంటి తప్పులు ఎవరు చేయొద్దు. సో అనుభవంతో జ్ఞానాన్ని మీరు తీసుకొని మీరు అభివృద్ధిలో రావాలనే మా లక్ష్యం. Thank you. మరి ఈ యొక్క విషయాన్ని మీరు మీ మిత్రులకి షేర్ వేస్తూ ధన్యవాదాలు. మీ anjaneyulu tappetla.